అన్న వీడియో చూడండి, ఆ రాయి చూడండి ఒకసారి. రాయి చూస్తే బాగా మెరుస్తుందన్న. ఇది పంతులు గారి పొలం చూడండి. ఇది ఏ రాయో కొంచెం తెలపండి అన్న, మీరు చేతులు పెట్టుకో. తిప్పుతాం. చూడండి అన్న ఒకసారి.
ఇంకా అది కన్ఫామ్. జాగ్రత్త, పోయిందంటే ఇంకా కొద్ది దొరకదు.
పోయిద్దు.
పంతులు గారి పొలం.
అది అయిపోయింది. ఇంకా నువ్వు ఎవరికి చెప్పాల్సిన పని లేదు, చూపించాల్సిన పని లేదు. ఇంకా అయిపోయింది అది. నేను చెబుతున్నాగా అయిపోయిందని కన్ఫామ్.
ఇదిగో ఈవిడకి దొరికింది చిన్నది, అదే ఇది. ఒకసారి చూడండి.
ఏది బాబా?
పట్టుకో తీలా.
అది కింద పడితే అసలు ఆగపడదు సామే.
జాగ్రత్త.
అదే
ఫిక్స్డ్.
చూడన్న ఒకసారి.
ఫిక్స్డ్ ఇక.
ఫిక్స్డ్.
ఒక్క సెల్ఫీ బాబా.
తీసుకో, ఏముంది దాంట్లో?
తీసుకోండి.
ఇటీమా.
ఏముంది?
గట్టిగా పట్టుకోండి.
చేతిలో జాగ్రత్త.
అరే కింద పడితే నువ్వు కట్టాలా?
ఇబ్బంది ఏం లేదు దాని గురించి.
ఆడబెట్టి తీసుకో,
ఉండండి.
అట్లా ఉంచక్క.
కానీ
ఆడబెట్టి తీసుకో. ఏమైంది?
ఇంకా కన్ఫామే అది.
మా అత్తమ్మగా
ఆవిడ
అదిగా కింద కూర్చున్నా, కింద కూర్చున్నా
కూర్చున్న ఆవిడ
ఉండు, ఆయన ఫోటో తీసుకొని
అదే అలా పైన
పైన
అట్లా తిప్ప.
చిన్నది
మళ్ళీ చెయ్యి ఎందుకు అబ్బాయి?
అది
తిప్పుతున్నారా?
తిప్పుతున్నాను.
వజ్ర అయిపోయింది ఇంకా అది వజ్రమే కాదు
సక్సెస్.
చిన్నదే.
ఫిక్స్డ్ బాబా.
అయిపోయింది.
ఏది?
చెప్పాక
మా అమ్మ అదృష్టం మంత్రాలు.
అమ్మా మీరు డబ్బుల్లో పెట్టుకొచ్చి లోన్ పెట్టి జాగ్రత్త.
10 రూపాయలు పెట్టుకో.
10 రూపాయలు కట్టు.
ఇటీ అన్న, ఇటీ నీరా ఇటీ.
పెట్టలేదు అయింది అన్నది. నువ్వు ఆయన పెట్టకుండా ఉండవు తల్లి. మొన్న
అదెంత బుడ్డదేలే.
చిన్నది
చిన్నది ఇంకా ఏలే ఏడ దొరికేది లావు ఏం దొరుకుతుంది.
కాదు అది. అంటే వెలుతురు వస్తుందని చూడాలి. అవునండి. రైట్.
20 రూపాయలు పెట్టు. ఇదే అమ్మా. వద్దు వద్దు ఉండన్న.
పోయింది రోడ్డు కాడ పోయింది.
ఏం చేద్దాం పెద్దమ్మ? అది ఒక ఇదే.
అదే తీసే, తీ తీ ఇక తీమా, తీసి దాంట్లో పెట్టి.
డబ్బులే పెట్టు. ఓకే అని చెప్పారమ్మా.
ఓరే స్వామి జనమతన తీ.
Okay okay.
భలే కనిపెట్టావమ్మా.